మన జీవన ప్రయాణంలో అన్ని అనుకూల పరిస్థితులు ఉండవు, అన్ని ప్రతికూల పరిస్థితులు ఉండవు. అనుకూల పరిస్థితులు ఉన్నప్పుడు మన యొక్క ఫలితాలు సక్రమంగా వచ్చి ఆనందిస్తూ ఉంటాం. ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడు మనం బాధపడుతూ ఉంటాం. అనుకూల పరిస్థితుల్లో కానీ ప్రతికూల పరిస్థితుల్లో కానీ మన ప్రయత్నాన్ని ఆపకుండా చేసినట్లయితే విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. ప్రయత్నం చేస్తే సక్సెస్ వచ్చిందని గ్యారంటీ లేదు. రావచ్చు, రాకపోవచ్చు, విఫలం కావచ్చు, సఫలం కావచ్చు. ప్రయత్నించకపోతే మాత్రం తప్పకుండా విఫలం అవుతాం. దీనికి ఒక ఉదాహరణ, ఒక కప్ప గెంతుతూ గెంతుతూ ఒక మజ్జిగ కుండలో పడిపోయింది. ఆ మజ్జిగ కుండలోంచి బయటికి రావడానికి అది ప్రయత్నం చేస్తూ ఉంటే దానివల్ల కావడం లేదు. దాని కళ్ళు చెవులు అన్నీ కూడా ఆ మజ్జిగ యొక్క దీంతో నిండిపోయి కప్పతో పాటు అది కూడా బరువెక్కడం జరిగింది. ఆ బరువుకి అది కిందికి పైకి కిందికి పైకి జారుతూ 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 ఉంది. ఎలాగైనా సరే బయటపడాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంది, చేస్తూ ఉంది. అనేక సార్లు కింద పడింది. చివరిగా బలాన్నంతా పుంజుకొని ఒక్కసారి పైకి వచ్చేసరికి ఆ యొక్క మజ్జిగ అంతా కూడా గెంతడం వల్ల చిలకబడి పైన క్రీమ్ వెన్నలాగా ఏర్పడింది. ఆ వెన్నగా ఉన్నటువంటి ఘన పదార్థాన్ని ఆధారంగా చేసుకుని కప్ప ఒక్కసారిగా బయటపడింది. కాబట్టి ఇక్కడ మనకి ఏమర్థమైందంటే, విజేత తప్పనిసరిగా కూడా లక్ష్యం చేరేంత వరకు ప్రయత్నాన్ని ఆపకూడదు.